Hello అండి, నేను ఆన్లైన్లో లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఆన్లైన్లో నేను మొక్క ఆర్డర్ చేశాను అనమాట. అది ఇట్లా వచ్చింది. సో ఇలా విరిగిపోయింది పాపం. అంటే కొంచెం పొడుగ్గా ప్యాక్ చేసి ఉంటే బాగుండేది మొక్క హైట్ వరకు, బట్ వాళ్ళు ఇలా వంచేసి ప్యాక్ చేశారనమాట. ఇది రావడం అయితే చాలా స్ట్రాంగ్గా వచ్చింది. హోప్ ఇది మంచిగా గ్రోత్ అవుతుంది అనుకుంటున్నాను. ఈరోజు మనం దీనిని, మొక్కని మనము మట్టిలో వేద్దాము, పాటింగ్ చేసుకుందాము. సో దానికోసం అయితే లాస్ట్ టైం నేను వీడియోలో చూపెట్టినట్టుగా ఇట్లాంటివి ఆర్డర్ చేశానని చెప్పాను కదా. ఇవే కాదు, ఇంకొక 2 వెరైటీస్ కూడా ఆర్డర్ చేశాను. అది కూడా వచ్చినప్పుడు నేను మీకు చూపెడతాను అన్బాక్సింగ్ చేసి. అండ్ అవి ఇంకా వెరైటీగా ఉంటాయి. ఒకటి ఏంటంటే, మీరు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే నేను మెంతులు అవి కూడా ఇంట్లో వేస్తాను అనమాట. ఆవాలు అయితే నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎంత క్యూట్గా ఉంటాయో ఆకులు. అండ్ అవి దోశల్లోకి వేసుకోవచ్చు, పప్పులో కూడా వేసేసుకోవచ్చు. స్పెషల్గా అవి ఇలాగే చేయాలి అని ఏం లేదు, మనకు నచ్చినట్టుగా తినేయచ్చు. ఆవాలు మంచివి కాబట్టి. అండ్ దానికోసం అని చెప్పి కొన్ని పాట్స్ అంటే ఇట్లాగా రెక్టాంగిల్గా ఉండి కొంచెం హైట్ తక్కువ ఉంటాయి కదా, అలాంటిది ఆర్డర్ చేశాను. ఇంకొకటి 12 ఇంచ్ డీప్గా ఉంటాయి కదా అట్లాంటివి, అంటే సెల్ఫ్ వాటరింగ్ ప్లాంట్స్కి, అదే సెల్ఫ్ వాటరింగ్ చేసుకునే పాట్స్ ఉంటాయి కదా, అట్లాంటివి ఆర్డర్ చేశాను అనమాట. సో ఇవైతే లాస్ట్ టైం నేను మీకు చూపెట్టేశాను. ఇప్పుడు ఎట్లాగా దీన్ని రీపాటింగ్ చేసుకుందామో నేను మీకు చూపెడదాం అనుకుంటున్నాను. మొక్కలు ఇట్లా ఉండేటప్పుడు ఒక టైప్ ఆఫ్ షాక్లో ఉంటాయని చెప్పాను కదా, అందుకని యూజువల్గా అయితే ఒక 2-3 డేస్ పక్కన పెడతారు. బట్ ఇది యాక్చువల్గా పాపం విరిగిపోయి వచ్చింది కదా, దీనికి పాపం మనం మంచిగా సేవ్ చేయాలి అనుకుంటున్నాను. అందుకనే నేను వెంటనే రీపాటింగ్ చేసేస్తున్నాను. సో దీనికి నేను యూజ్ చేసేది ఏంటి అంటే, నా దగ్గర మంచిగా సాయిల్ అది నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సాయిల్ని మనము కంపోస్ట్ అది వేసి ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ సాయిల్ అనమాట. లాస్ట్ టైం నేను మీకు చెప్పాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంట్లో నేను కంపోస్ట్ తయారు చేసుకుంటాను. అది కూడా నేను మీకు ప్రాసెస్ తర్వాత చూపెడతాను. Because ఒకటి ప్రిపేర్ అయిన తర్వాత దాన్ని చూపెట్టి నేను ప్రాసెస్ ఎట్లా చేసుకుంటానో చూపెడదాం అనుకుంటున్నాను. అందుకనే నేను ఇప్పటికీ 30 days to 45 days అయింది. నేను అవి కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనము ఈ మట్టి మనం ఎంత తీసుకున్నామో, కోకోపిట్, లాస్ట్ టైం నేను కోకోపిట్ వీడియో చేసినప్పుడు మీకు నేను చెప్పాను. ఆ వీడియో కూడా కావాలనుకుంటే మై గార్డెనింగ్లోనే ఉంటాయండి, గార్డెన్కి సంబంధించినవన్నీ. శ్రీ గార్డెన్స్ అని చెప్పి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది నా ఛానల్లో, అందులోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. హాఫ్ ఎంత తీసుకున్నామో కోకోపిట్ అట్లాగే మట్టి కూడా తీసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇంకా లైట్ వెయిట్ ఉండాలి మొక్క అంటే, మనం ఇప్పుడు అపార్ట్మెంట్స్ కదండి, ఎక్కువ వెయిట్ కూడా మనము ఇది చేయకూడదు కదా, కింద కాదు కదా. అందుకని ఏం చేయాలంటే త్రీ టైమ్స్ కోకోపీట్ తీసుకుంటే 1 టైము మనం మట్టి తీసుకోవాలి. అప్పుడు అవి రెండు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ప్యూర్లీ కంపోస్ట్ మనం ఇంట్లో తయారు చేసుకున్నది అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మట్టి కాదు కదా అది, మనం వేస్ట్ నుంచి కొంచెమే మట్టి వేస్తాము, అందుకని అది చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మంచిగా మట్టి బాగుంటుంది అనమాట. మొక్కకి కావాల్సిన అన్నీ అందులో ఉంటాయి. సో నెక్స్ట్ అయితే ఖచ్చితంగా ఆ వీడియో నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో మనము ఇట్లా రెండు మిక్స్ చేసేసుకొని, అండ్ ఇసుక అయితే వేయొద్దు ప్లీజ్, because ఇసుక వేయడం వల్ల మీకు స్నేల్స్ వచ్చేస్తాయి. ఇసుక మంచిగా జల్లించుకొని వేసుకున్నా కూడా మనకి స్నేల్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. బట్ మనం మట్టి ప్రిపేర్ చేసుకున్నప్పుడే ఏం చేయాలంటే, ఇప్పుడు కంపోస్ట్ అది ప్రిపేర్ చేసుకుంటాం కదా, వేస్ట్ నుంచి అన్నీ వేసి మనం మట్టి వేసి ఒక 15 to 20 days summer అయితే, వింటరు రెయినీ అయితే 30 to 40 days పడుతుంది మీకు అది రెడీ అవ్వడానికి. సో అందులో వేసుకోండి కావాలనుకుంటే. ఇట్లా మొక్క వేసినప్పుడు మాత్రం మట్టి వేయొద్దు, అదే ఇసుక వేయొద్దు. ఇసుకతో కాకుండా చక్కగా ఇలాగా కోకోపీట్ కానీ, లేదు అనుకుంటే మనకి పొట్టు దొరుకుతుంది కదా డైరెక్ట్గా, అదైనా మీకు దొరికితే వేసుకోవచ్చు. అండ్ అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే మొక్కకి కావాల్సింది ఆవాలు. నూనె ఆడిన తర్వాత ఆవాలది కేక్ ఉంటుంది, అదే ఆవాలు ఏమంటారంటే ఆవ పిండి గట్టిగా చేసేస్తారు కదా, సో అది అనమాట. ఆయిల్ అంతా వచ్చేసిన తర్వాత గట్టిగా కేక్ లాగా ఉంటుంది, అది తెచ్చి పొడి చేసేస్తే అసలు మొక్కకి మీరు ఇంకా ఏం వేసినా వేయకపోయినా చాలా బాగా గ్రోత్ ఉంటుంది. అండ్ ఫ్లవర్స్ అవి వస్తాయి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ, ఇంకా అసలు మనం దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకేం వేసినా వేయకపోయినా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీనికి ఇక్కడ హోల్ ఇచ్చారు కదా, ఇది మనం ఫస్ట్ ఈ హోల్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత మనం ఇది పాట్ని ఫిల్ చేద్దాము. ఆల్రెడీ మనం హోల్ పెట్టేసుకున్నామండి, చూసారా చాలా చిన్నగా ఉంది ఇది. ఇదిగోండి, ఇది కాల్ చేసి దీన్ని నేను ఇట్లా పెట్టేసాను అనమాట. సో సైజ్ సరిపోయింది కదా అని చెప్పి ఇది యూస్ చేశాను. సో ఇట్లా చాలా చిన్నగా ఉంది, అందుకని మోస్ట్లీ చూడాలి. కాకపోతే ఎక్కువ ఎయిర్ సర్క్యులేషన్ అవ్వడానికి చాలా ఎక్కువ వెళ్ళడానికి ఎక్కువ ఉండాలంటారు హోల్స్, బట్ ఇది మనకి ఇలాగే వచ్చాయి కాబట్టి ప్రస్తుతానికైతే ఇందులోనే నేను రిపోర్టింగ్ చేసేస్తాను. Because అది పాపం చచ్చిపోతుందేమో అని నాకు భయం వేస్తుంది. యూజువల్గా ఏంటి అంటే లాస్ట్లో నేను ఎప్పుడూ అట్టపెట్టెలు కానీ లేదు అనుకుంటే స్పాంజ్ కానీ అట్లాంటివి ఏమైనా పెడతాను అనమాట. సో అప్పుడు మట్టి బయటికి పోకుండా ఉంటుంది. బట్ దీనికి అసలు చాలా తక్కువ ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ డ్రైన్ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి నేను అసలు అలాంటివి ఏం పెట్టట్లేదు. ఒకవేళ ఎక్కువ హోల్స్ ఉన్న పాట్ దొరికితే మాత్రం ఫస్ట్ కింద మనము పల్చగా స్పాంజ్ దొరుకుతుంది కదా అది కానీ, లేదు స్పాంజ్ వరకు ఎందుకు అలాంటివి అంటే పేపర్ పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మనకి కాటన్ గోను సంచులు దొరుకుతాయి అవి పెట్టుకోవచ్చు, అట్ట పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. అవి పెట్టుకొని మనము ఇట్లాగా ఫీల్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే డీప్గానే ఇది చేస్తాను, కొంచెమే వేసి బాగా డీప్గానే పెడతాను మొక్కని. ఇది చూద్దాం, మంచిగా పెరగాలి దేవుడా. వేర్లన్నీ పాపం నలిపేశారు పాపం రెండు. సో కింద వరకు ఇట్లా పెట్టేశాను. సో ఇది నేను కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఆ అవసరం రాలేదు. సెంటర్ చేసి మంచిగా వేర్లు ఇటు వచ్చాయి కాబట్టి వేర్లు సెంటర్ చేసి ఇట్లా మొత్తం ఇట్లా వేసేసుకోవడమే. మంచిగా పెరగాలి, మంచిగా పెరిగితే బాగుంటుంది. యాక్చువల్గా సీజన్ అయిపోయిన తర్వాత మొక్కేసాను ఏంటి అనుకుంటున్నారా? బట్ మొక్కలు అవి పెంచడానికి మంచి సీజన్ అండి ఇది. మంచిగా చిన్న రెయిన్ పడుతూ అప్పుడప్పుడు ఎండ వస్తూ దీనికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ ఉంటుంది అనమాట. ఈ చిన్న మొక్కకి పెరిగే టైం ఇది. మనం ఇట్లాంటప్పుడే మనము మొక్కలు అవి వేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని మట్టితో మనం ఎక్కువ దాన్ని ఇది చేయాలి. ఈ సైడ్ అంతా కావాలనుకుంటే లోతు పెట్టుకోవచ్చు, కానీ లోపలికంతా ఇట్లాగా. తర్వాత మనం ఎలాగో రీపాటింగ్ చేస్తాం కాబట్టి ఇది చిన్న కుండీయే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇట్లా మనం దీనికి మంచిగా దీనికి బలం ఇచ్చామనుకోండి, అది అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంది అనమాట. దానికి సపోర్ట్ ఇవ్వాలంతే. మంచిగా సపోర్ట్ ఇస్తే ఏదైనా మొక్కే కాదండి, ఎవరికైనా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా మనం సపోర్ట్ ఇస్తాం. అదేం పెద్ద ఖర్చు కూడా అవ్వదు. జస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే చాలు, వాళ్ళకి కావాల్సింది మనం ప్రొవైడ్ చేస్తే చాలు. ఇప్పుడు మనకి ఏదైతే ఈ మొక్క విరిగిపోయాయి కదా, వాటిని కొంచెం స్ట్రైటన్ చేసి ఇట్లా కట్టేస్తాను అనమాట. అప్పుడు ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటూ పెరిగే ఛాన్స్ ఉంటుంది. మరీ గట్టిగా కట్టద్దు, కొంచెం లూజ్ చేసి కడితే అది పాపం బతుకుతుందని ఆశిస్తున్నాను నేను. బతకాలని కోరుకోండి మీరు కూడా వీడియో చూస్తే. ఎందుకంటే పాపం మంచిగా బతికే మొక్కని మన కోసమే తెస్తారు కదా వీళ్ళు, సెపరేట్ చేసేసి. అవి చచ్చిపోతే పాపంగా అనిపిస్తుంది.
ఒక్క నిమిషం, కనిపించట్లేదు నాకు. అండ్ ఇంకొకటి ఏంటంటే నా దగ్గర మ్యాక్సిమం చచ్చిపోతున్నాయండి, ఎందుకో నాకు కూడా తెలియట్లేదు. ఉడతలు అవి తినేస్తున్నాయో ఏమో, కొన్ని చచ్చిపోతున్నాయి. నాకేమో ఏం చేయాలో అనిపిస్తుంది. అందుకనే మళ్ళీ ఇలాగా కొత్త మట్టి వేయడము ఇట్లాంటివన్నీ చేస్తున్నాను అనమాట. అయిపోయింది యాక్చువల్గా. మనం కొంచెం వాటర్ వేసేద్దాం. ఈ మల్లె చెట్టుని ప్లాంట్ చేసేసాము. కొంచెం ఎక్కువ వాటరే వేయండి, పాపం అది ఎప్పుడు తాగిందో నీళ్ళు. ఎలాగో మనకి చిన్న ట్రైనే కదా, ఇవి ఎలాగో కోకోపీటే కాబట్టి వాటర్ని అది బయటికి అంత తొందరగా పోనివ్వదు. ఒకవేళ పోయినా మనకి ప్లేట్లోనే ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ, ఇప్పుడే కదా మనం ఇచ్చేసాం, అందుకని కొంచెం ఎక్కువ వాటరే వేస్తున్నాను. వచ్చేస్తే బయటకు వచ్చేస్తుంది అంతే. మళ్ళీ అది కావాలనుకుంటే పైన వేసేయచ్చు. ఆల్రెడీ ఎక్కువ అయినట్టున్నాయి చూసారా, వాటర్ ఇలా కింద కొంచెం కొంచెంగా వచ్చేస్తున్నాయి, కనిపిస్తున్నాయా? కొంచెం ఎక్కువ అయినట్టున్నాయి వాటర్. బట్ చిన్నగానే ఉంది కాబట్టి డ్రైనేజ్ హోలు అంత తొందరగా ఎక్కువగా ప్లేట్ తొందరగా నిండిపోదు. ఒకవేళ నిండిపోయినా మళ్ళీ అందులోనే ఆ వాటర్ షిఫ్ట్ చేసేస్తాం కాబట్టి దీనికి కావాల్సినంత వాటర్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఏం కటింగ్ అది పెట్టనండి, ఇట్లాగా ఒక 1 వీక్ అలా వదిలేస్తాను. మొక్క పెరుగుతుందో లేదో చెక్ చేసుకొని అప్పుడు కావాలనుకుంటే అప్పుడు మళ్ళీ ట్రిమ్ చేస్తాను అనమాట. అది కూడా నేను మీకు కావాలనుకుంటే పోస్ట్ చేస్తాను. బట్ ఈ రోజుకైతే ఇంతే. మొక్క అయితే మంచిగానే వచ్చింది. ఇలా వస్తుంది అనుకోలేదు, ఎందుకంటే చాలా వరకు రివ్యూస్ ఎండిపోయిన మొక్క వచ్చింది, విరిగిపోయిన మొక్క వచ్చింది. విరిగిపోయింది యాక్చువల్గా. వాళ్ళు చాలా మొక్క ఎంత ఉంటే మొక్క ఈ సైజు ఉందనుకోండి, వాళ్ళు ఈ సైజ్ ప్యాక్ చేశారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే పాపం వంచేస్తున్నారు, అవి విరిగిపోతున్నాయి అన్నమాట. అలా కాకుండా మొక్క ఏ హైట్లో ఉందో ఆ సైజ్ ప్యాక్ చేస్తే బాగుండు అని హోప్ అందరికీ ఇలా మంచి మొక్కలు రిసీవ్ అవ్వాలనుకుంటున్నాను. Because వాళ్ళు ఎప్పుడూ చెడ్డ మొక్కలు అయితే పంపించరండి, మంచి మొక్కలే పంపిస్తారు. చెడ్డవి వాళ్ళే, ఎందుకంటే మొక్క ఒకవేళ ఎండిపోయినా కూడా అది వాళ్ళకి తెలుసు టెక్నిక్ అన్నమాట, వాళ్ళు దానిని మంచిగా మళ్ళీ బతికించగలుగుతారు. అందుకని అలాంటివి పంపించరు ఖచ్చితంగా. ఈ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో అది ఎక్కువ రోజులు అయినేటప్పుడు ఆ మొక్క పాపం కొన్ని సందర్భాల్లో చచ్చిపోతుంది అంతే. అందుకనే వాళ్ళు కూడా మంచి మొక్కలే పంపిస్తారు కాబట్టి వాళ్ళు రిటర్న్ పాలసీ పెట్టరు అనమాట. అందుకని మనం ధైర్యం చేసి మంచిగా వస్తుంది అని మన మీద మనం నమ్మకం పెట్టుకొని ఆ మొక్క మీద కూడా నమ్మకం పెట్టుకొని మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి. బట్ బయట అయితే చాలా తక్కువకి వస్తుందండి. నేను ఇది యాక్చువల్గా బయట అడిగినప్పుడు 100 రూపీస్ చెప్పారు అంతే, ఇంతే మొక్క ఉంది. బట్ ఆన్లైన్లో నాకు 300 పడ్డాయి, 400 పడ్డాయి అట్లా అనమాట. అంటే లైక్ మైసూర్ నుంచి అట్లా వస్తున్నాయి అనమాట, దూరం దూరం నుంచి వస్తున్నాయి, మేబీ అందుకు పడి ఉండొచ్చు. బట్ లోకల్గా మార్కెట్లోకి వెళ్ళి అదే నర్సరీస్లోకి వాటిలోకి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అన్ని వెరైటీస్ దొరికే ఛాన్స్ ఉండదు కాబట్టి నేను ఒకే వెబ్సైట్లో అన్ని వెరైటీస్ దొరికాయని ఆర్డర్ చేశాను. అండ్ ఇది సపరేట్గా గార్డెన్ వెబ్సైట్లోకి అయితే నేనేం వెళ్ళలేదు.
కమర్షియల్ వెబ్సైట్లోనే, అందరూ పర్చేస్ చేసే వెబ్సైట్లోనే తీసుకున్నాను. బట్ నేను ఆ పేరు చెప్పడానికి నాకు ఇష్టం లేదు, అందుకనే నేను చెప్పట్లేదు. హోప్ ఇది మంచిగా అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ప్రేయర్ చేయండి మొక్క బతకాలని. అండ్ ఇంతేనండి ఈ రోజుకి. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Happy gardening. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.